Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. తేదీ కూడా ఖరారు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీ ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది. అందులో భాగంగానే అన్నదాత సుఖీభవ పథకం, అంటే గతంలో rythu barosa పథకం ఉండేది, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకంగా పేరు మార్చడం జరిగింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి కసరత్తు ప్రారంభించడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం మనకు 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు జమ చేస్తారు. ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెబుతున్నారు. అలాగే pm kisan Samman Nidhi పథకం ద్వారా 6,000 రూపాయలు 3 విడతల్లో జమ చేస్తారు. జనవరి, మే, అక్టోబర్ నెలలలో ఈ యొక్క డబ్బులను జమ చేస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 6,000 రూపాయలను 10,000 రూపాయలకు పెంచనున్నారని, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు కలిపి మొత్తం 20,000 రూపాయలను ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 10,000 రూపాయలతో అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా 10,000 ఇవ్వనున్నట్లు మొత్తం 20,000 రూపాయలని సమాచారం రావడం జరిగింది. ఇక వ్యవసాయంపై కేంద్ర కేబినెట్ చర్చించింది. ఈ క్రమంలోనే pm kisan Samman Nidhi పెట్టుబడి సాయాన్ని మొత్తం పెంచినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఫిబ్రవరి 1న ఈ నిర్ణయం తెలిపే నాటికి, అంటే బడ్జెట్ సమావేశమైతే పెట్టే సమయానికి పెంపు చేసి దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద 3 విడతల్లో 6,000 రూపాయలు ఇస్తుండగా 10,000కు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే గతంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం కేంద్రం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. లేదంటే కేంద్ర ప్రభుత్వం 10,000కు పెంపు చేస్తే గనక రాష్ట్ర ప్రభుత్వం 10,000 జమ చేస్తే అవకాశం అయితే ఉన్నట్లు మొత్తం 20,000 రూపాయలు అవుతుందని దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరి నాటికి ఒక స్పష్టత అయితే వస్తుంది. అలాగే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను సంక్రాంతి కానుకగా అయితే విడుదల చేస్తారు అంటున్నారు. లేదంటే గనక ఫిబ్రవరి నెలలో విడుదల చేసేందుకు అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నారు. అలాగే ఈలోపు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా విడుదల చేస్తారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.